ప్రజలకు సులభతరంగా రిజిస్ట్రేషన్ సేవలను అందించేందుకు కృషి చేయాలని నారాయణఖేడ్ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి అన్నారు. ఆదివారం నారాయణఖేడ్లోని మార్కెట్ యార్డు సమీపంలో నూతనంగా నిర్మించిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలోనే రిజిస్ట్రేషన్ కార్యాలయానికి స్వంత భవనం నారాయణఖేడ్లోనే మొదటగా నిర్మించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం అన్ని శాఖల కార్యాలయాలకు నారాయణఖేడ్లో నూతనంగా భవనాలను నిర్మిస్తుందన్నారు. నూతన భవనంతో రిజిస్ట్రేషన్ సేవలు సక్రమంగా జరుగుతాయని ఆయన వివరించారు. అరవై మూడు లక్షల రూపాయల నిధులతో భవనాన్ని నిర్మించినట్టు తెలిపారు. కార్యక్రమంలో సబ్ రిజిస్ట్రార్ పవన్, జూకల్ సర్పంచ్ సంగమ్మ, ఎంపీటీసీ మంజులా విజయ్, రైతు సమన్వయ సమితి జిల్లా అధ్యక్షులు Venkatramareddy, market committee vice chairman Basit, నేతలు వినయ్ తదితరులు పాల్గొన్నారు.
Hi friends, this is Deepika. ఇంతకుముందు మా ఛానల్లో short films, devotional songs, news మాత్రమే చూశారు. ఇకపై Banjara songs, Telugu folk songs, short films చూడబోతున్నారు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please do subscribe to S K S Fly T V.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.